ఏపీలో డీఎస్సీ అభ్యర్థులకు శుభవార్త, చేతులెత్తేసిన ప్రభుత్వం. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో కోర్టు ఇక్కడ బంతి డిఎస్సికి సంబంధించి పరీక్షలు జరిపే బంతి అయితే మా చేతిలో లేదని విద్యాశాఖ మంత్రి గారు అయితే చేతులు ఎత్తేశారు. సో ఇప్పుడు ఒక మంచి గుడ్ న్యూస్ అనమాట. ఎవరైతే డీఎస్సీ పరీక్షలు వాయిదా అవ్వాలని కోరుకుంటున్నారో వారందరికీ కూడా ఇది శుభవార్త. ఎందుకంటే ఇక్కడ ఎన్నికల సందర్భంగా డీఎస్సీ నిర్వహించడానికి మా సాయశక్తులా ప్రయత్నించాం. సో దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా చెప్తే ఆ విధంగానే చేస్తామని చెప్పేసి సాక్షాత్తు మనకి ఇక్కడ విద్యాశాఖ నుంచి అయితే రావడం జరిగింది. అంటే మొత్తం మీద ఈ డీఎస్సీ పరీక్షల నిర్వహణ బాధ్యత మొత్తం కూడా ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంది కాబట్టి వారు నిర్వహించమంటే నిర్వహిస్తాం, లేదంటే మానేస్తాం అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది ఫేక్ న్యూస్ అయితే కాదు. సో నమ్మడం నమ్మకపోవడం అనేది మీ ఇష్టం, ఇదైతే ఫేక్ న్యూస్ అయితే కాదు. సో ఎన్నికల కమిషన్ నిర్వహిస్తామంటే నిర్వహిస్తాం, లేకపోతే లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. సో నమ్మే వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, నమ్మకపోతే మీ ఇష్టం. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.